అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డు నల్లకారం ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఇక వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే కోడిగుడ్డు కారం ఫ్రై ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక్కసారి ఇలా ఈ కోడిగుడ్డు నల్లకారం ట్రై చేయండి. ఇక మీకు ఫిదా అయిపోతారు తిన్న వాళ్ళందరూ. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా పొట్టు మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పొట్టు లేకపోతే మీరు నార్మల్ అయినా వేసుకోవచ్చు. గుళ్ళు ఈ మినప్పప్పు క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు దాకా ధనియాలు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మెంతులు కూడా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఓ పది పదిహేను దాకా ఎండుమిర్చి వేసుకోండి, మీ కారానికి తగ్గట్లుగా. అండ్ ఎండుమిర్చి కారం ఉన్నదాన్ని బట్టి ఒక పదిహేను దాకా వేసాను నేనైతే. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని రెబ్బలు ఒలిచి ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోండి. ఇలా ఇవన్నీ డ్రైగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కాస్త కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొదట అయితే మనం కోడిగుడ్డు నల్లకారం కోసం నల్లకారాన్ని ప్రిపేర్ చేస్తున్నాము. నార్మల్గా మీరు ఏ నల్లకారం చేసినా ఇదే ప్రాసెస్లో నల్లకారం అయితే చేయండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక్క పాయ వెల్లుల్లి అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా అవసరం లేదు, కాస్త బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక నల్లకారం అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ నల్లకారాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరలా ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు అండ్ ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. పోపు చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు లేదా నాలుగు ఎగ్స్ దాకా వేసుకోండి. నేనైతే ఒక మూడు ఎగ్స్ వేసుకున్నాను. ఇలా ఎగ్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం అలా వదిలేసి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తాన్ని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నట్లుగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ మూడు ఎగ్స్కి సరిపడా కారం ఎంత వేసుకోవాలి, ఉప్పు ఎంత వేసుకోవాలి అనేది క్వాంటిటీస్ చెప్తాను. మీరు ఎక్కువ ఎగ్స్ తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు అవి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఎగ్ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా మనకి ఆయిల్ బయటికి మరలా రిలీజ్ అవ్వాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న నల్ల కారం ఉంది కదా, ఈ నల్ల కారాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను.
కారం తక్కువ తినే వాళ్ళైతే ఈ రెండు స్పూన్లు నల్లకారం కరెక్ట్గా సరిపోతుంది. లేదు మాకు ఇంకా స్పైసీగా కావాలి అంటే ఇంకో స్పూన్ కారం అదనంగా వేసుకున్నారంటే బాగా స్పైసీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఒక రెండు స్పూన్లు కారం వేసి పెట్టినా సరిపోతుంది. ఇలా కారం అంతా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి ఇందులోనే. ఇలా కారం అంతా ఎగ్స్కి బాగా పట్టిన తర్వాత ఒక్కసారి రుచి చూసుకోండి, చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. సరిపోకపోతే మరలా కొంచెం ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం అలా బాగా కలిపి ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే కోడిగుడ్డు నల్లకారం చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఈ కారం మూడు నాలుగు రోజులైనా సరే పాడైపోదు. కావాలంటే మీరు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటాను చూడండి, కోడిగుడ్లు కాచి అలా అయినా చేసుకోవచ్చు. లేదా ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయకుండా డైరెక్ట్గా ఎగ్స్ని ఫ్రై చేసి ఇందులో నల్లకారం వేసి చేసినా సరే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ నల్లకారం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.